కావాల్సింది విజ్డమ్ ఆఫ్ ఎకానమీ. డబ్బు బడ్జెట్ ఎట్లా చేయాలనేది, సంపద ఎట్లా పెంచాలనే తెలివితేటలు కావాలి. కాంగ్రెస్ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు బడ్జెట్ ఎప్పుడు కూడా గొర్రెతో ఎంతరా అంటే బెత్తడన్నట్టే ఉంటుండే. పదివేల కోట్ల లోపే ఉంటుండే. పదివేల కోట్ల లోపే ఉండేటువంటి బడ్జెట్ ను యాభై రెండు యాభై మూడు వేలకు కోట్లకు తీసుకెళ్లిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. సంపద ఎట్లా సృష్టించానో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన సృష్టించిన సంపద మీద వచ్చిన యావరేజ్ పెరుగుదలతోని ఇవాళ రాజశేఖర రెడ్డి పోజులు కొడతా ఉన్నాడు. ఈయన కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ విధంగా సంపద పెరగలేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. సంపద పెంచింది చంద్రబాబు నాయుడు గారు, దాన్ని ఎంజాయ్ చేసింది రాజశేఖర రెడ్డి తప్ప సంపద పెంచింది ఈయన పెంచింది ఏమి లేదు, అందులో ఈయన గొప్పతనం ఏం లేదు. తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని, మంచి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన వ్యక్తిని పట్టుకొని ఎక్కడి నుంచి ఇస్తావు అని ఎర్రిగా తిర్రిగా ప్రశ్నిస్తున్నామంటే రాజశేఖర రెడ్డి నీకేపాటి విజ్డమ్ ఉందో దాన్ని బట్టి అర్థమవుతా ఉందని చెప్పి, నీకెంత కురుసతనం ఉందో.